Hi friends, welcome to our channel Aathmikaa Bhargavi Infinity Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే క్రిటిసైజ్ అన్నమాట. ఎవరైనా మనల్ని చిన్నబుచ్చడం గురించి ఒక చిన్న టాపిక్ చేయాలనుకున్నాను. క్రిటిసైజ్ మనకి మంచిదా చెడ్డదా? మీరేమనుకుంటున్నారు? క్రిటిసైజ్ చేయడం వల్ల లాభమా నష్టమా? అంటే మనకి దాన్ని మనం తీసుకోవడం వల్ల మనం దాంతో ఏకీభవిస్తున్నామా, తిప్పి కొడుతున్నామా, లేదా వదిలేస్తున్నామా? మనం ఏకీభవిస్తే ఎలా ఉంటాయి మనం మన లోపల ప్రాబ్లమ్స్ అనేది ఇప్పుడు చెప్తాను. ఎవరైనా మనల్ని క్రిటిసైజ్ చేసినప్పుడు మనం దాన్ని యాక్సెప్ట్ చేసి ఏకీభవించడం వల్ల చాలా నష్టాలే ఉంటాయి. ఉదాహరణకి మనం అది పదే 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 గుర్తు చేసుకుని మనం అన్నం తినలేము, ఆకలి వేయదు, నిద్ర రాదు, మనం నిద్ర వచ్చినా పడుకోలేము, అదే గుర్తొస్తూ ఉంటుంది మనం యాక్సెప్ట్ చేసినప్పుడు. సో అలా కొంతమంది సెన్సిటివ్ పీపుల్ అయితే ఎక్కువ ఏడుస్తూ వాళ్ళ సమయం కూడా ఎంత గడుస్తుందో కూడా తెలియదు. ఎప్పుడు ఇక అదే మాటలు వినిపిస్తూ వాటిని పట్టించుకున్నప్పుడు చాలా పెయిన్ వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ఒక్కొక్కసారి సెన్సిటివ్ పీపుల్ అయితే డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతారు. దాని నుంచి మళ్ళీ కోలుకుంటారో లేదో తెలీదు. కొంచెం ధైర్యం గల పర్సన్స్ అయితే కోలుకోవచ్చు. ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ కదా ఫ్రెండ్స్. అది ఏకీభవించడం వల్ల లాభాల కన్నా నష్టాలే ఎక్కువ ఉన్నాయి. అలా కాకుండా మనం వదిలేసాం అనుకోండి, వదిలేయడం అనేది చాలా మంచి పని, కానీ వదిలేయడం అంత సులభం కాదు కదా. చాలా అది చెప్పినంత ఈజీగా ఉండదు. వదిలేయడం చాలా కష్టము, కానీ చాలా ఉత్తమమైన పని వదిలేయడం. మెల్లగా అలవాటు చేసుకుని వాటిని మనం ఎలాగోలా ఆ థాట్స్ని మనం కొంచెం కంట్రోల్ చేసుకుని మెల్లగా మర్చిపోవడం ద్వారా మనకే చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ఉదాహరణకి వాళ్ళు ఒకవేళ మన ఏ విషయంలో క్రిటిసైజ్ చేశారో ఆ విషయాన్ని కనుక మనం పాజిటివ్గా గుర్తించి వాళ్ళు చెప్పిన దానిలో నుంచి ఒక పాజిటివ్ కోణం ఏదైనా ఉంటే ఆ కోణాన్ని మాత్రమే మనం తీసుకుని మన మీద వాళ్ళు ఎందుకు ఇలా అన్నారు అనే దానికి లోతుగా మనం పరిశీలన చేసినప్పుడు ఆ మన లోటుని మాత్రమే గుర్తించే ప్రయత్నం చేసి పాజిటివ్గా థింక్ చేసినప్పుడు దాన్ని వెతికి పట్టుకుని మన క్రిటిసైజ్ ద్వారా మనం చాలా పెద్ద పొజిషన్కి వెళ్ళొచ్చు. దాన్ని పాజిటివ్గా ఉపయోగించుకుంటే, ఒకవేళ పాజిటివిటీ ఉంటే మనం చాలా పెద్ద పొజిషన్ని అచీవ్ చేయొచ్చు. మనం ఒకవేళ అచీవ్ చేసిన తర్వాత మన మనం ఆ టాపిక్లో మనం ఇన్వాల్వ్ అవ్వకుండా వదిలేయడం ద్వారా వాళ్ళు మనం క్రిటిసైజ్ చేసిన దాన్ని మనం మౌనంగా ఉండడం ద్వారా వాళ్ళకి తిప్పి కొట్టినట్టు సమాధానం చెప్పినట్టు అయిపోతుంది అనమాట. కొన్నిసార్లు సమాధానం మౌనమే అయితే మనం చాలా గొప్ప పొజిషన్కి వెళ్ళొచ్చు అనమాట. అలా కాకుండా మనం తిప్పి కొట్టే ప్రయత్నమే చేద్దాము, ఎందుకు మనం ఒక క్రిటిసైజ్ని తీసుకోవాలి, తిప్పి కొడదాము అని అనుకున్నారా, ఇంకా అంతే, మన టైం అంతా వేస్ట్. వాడిని ఎలా తిప్పి కొట్టాలి, వాడిని ఎలా బాధ పెట్టాలి, అన్ని నెగిటివ్ థాట్స్. మనం వాడు వెధ అయితే మనం ఒకటిన్నర వెధవలాగా ఆలోచించాల్సి ఉంటుంది అనమాట. మనల్ని మనమే వెధవగా వెధవతో కంపేర్ చేసుకుని మన వాల్యూని తగ్గించుకోకూడదు. వాడిని ఎలా తిప్పి కొట్టాలి, వాడిని ఎలా బాధ పెట్టాలి అని మనం నెగిటివ్ వేలో వెళ్ళడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా మనం ఆ తిప్పి కొట్టే ప్రయత్నాన్ని అసలు చేయకండి. మన క్రిటిసైజ్ వచ్చినప్పుడు దానిలో పాజిటివిటీని మాత్రమే చూడండి. అలా కాకుండా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తే బోల్డ్ అంత టైం వేస్ట్ అవుతుంది.
వాళ్ళని హర్ట్ చేయడం వల్ల మనకి రిటర్న్ మళ్ళీ హర్టింగే వస్తుంది. దానివల్ల మనకి సంతోషం అనేది ఉండదు అనమాట, మన టైం వేస్ట్. అందుకని ఎవరు కూడా క్రిటిసైజ్ చేసినప్పుడు దాని పాజిటివిటీ ఉంటే తీసుకుని ఎందుకన్నారు దాని మీద దృష్టి పెట్టి ఉన్న పొజిషన్ నుంచి ఇంకా మీరు ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నం చేయండి. అందుకని క్రిటిసైజ్ అనేది మనకి వచ్చినప్పుడు అది చాలా మంచికే వచ్చింది అని యాక్సెప్ట్ చేసి ఇలా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు హ్యాపీనెస్నే పొందుతారు. మనకి ఎప్పుడైనా కుంగుబాటు, లైఫ్లో కొంచెం దెబ్బలు ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పుడు కొంచెం మనం డౌన్ఫాల్ అవుతాము. అప్పుడు మనకి ఒక మోటివేషన్గా సముద్రాన్ని తీసుకోండి ఫ్రెండ్స్. సముద్రం చూడండి, అలా పైకి వచ్చినా కింద పడినా మళ్ళీ ఇంకొక అల రూపంలో బయటకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, సమయం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కష్టం ఉన్న సమయం తప్పకుండా వెళ్ళిపోతుంది. అలాగే మంచిగా పాజిటివ్గా మనకి హ్యాపీనెస్గా ఉన్న సమయం కూడా వెళ్ళిపోతుంది. ఇది గుర్తెరిగి మనం కాన్షియస్గా ఏం చేస్తున్నాం అనేది సెటిల్డ్గా చేస్తూ ఉంటే చాలన్నమాట. సో మనం సముద్రాన్ని ఖచ్చితంగా అప్పుడప్పుడు మనం మోటివేట్ అవ్వడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. మీరు అందరూ తప్పకుండా గుర్తు చేసుకుంటారు కదా. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వ్లాగు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.